రాజకీయంగా మున్నూర్లు ముందడుగు వేస్తున్నారు. ఇప్పుడు తెలుగు రాజకీయాల్లో ఇదే హాట్ టాపిక్. సరే అనుకోవడానికి బాగానే ఉంది. పార్టీలకు అతీతంగా బలం బలగం దండిగా ఉన్న మున్నూరు కాపు దండు రాజకీయంగా ఇదివరకు సాధించిందేంటి? పొలిటికల్ గా ఉద్దండులను అందించిన ఆ వర్గం ఇప్పుడెందుకు డైలమాలో పడింది? ఆ పరిస్థితి నుంచి ఎలా గట్టెక్కబోతోంది?
అప్పట్లో శివశంకర్, పివి రంగయ్య నాయుడు, ఆ తర్వాత డిఎస్, విహెచ్, కేకే. రాజకీయంగా ఘనంగా గత చరిత్ర. ఇప్పుడు రాజ్యాధికారమే లక్ష్యంగా అడుగులు. ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈనాటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వరకు రాజకీయంగా మున్నూరు కాపులది ఘనమైన చరిత్రేనని చెప్పాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు నుంచి నేటి ప్రత్యేక తెలంగాణ వరకు మున్నూరు కాపు నేతలు పొలిటికల్ గా పవర్ చూపించిన వారే. ఆ కాలంలో పి శివశంకర్, పివి రంగయ్య నాయుడు.